Hello friends, welcome to Elip property. Friends, మన కొండాపూర్ లొకేషన్లో లొకేట్ అయ్యి ఉన్న ఒక స్టాండలోన్ అపార్ట్మెంట్ బిల్డింగ్లో మన కంప్లీట్గా ఫర్నిష్ చేసిన ఒక రీసేల్ టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది four hundred square yards land ఏరియాలో ఫార్టీ ఫీట్ అప్రోచ్ రోడ్ తోటి G plus five floors construction అండి. అపార్ట్మెంట్ వచ్చేసి గ్రౌండ్ లెవెల్ కంప్లీట్గా కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేసి మిగిలిన ఫ్లోర్స్లో మనకు రెసిడెన్షియల్గా ఫ్లాట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. జీ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్లో ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ చొప్పున టోటల్ మనకు టెన్ ఫ్లాట్స్ అండి ఇందులో కన్స్ట్రక్షన్ చేసింది. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా కార్ పార్కింగ్ స్పేస్ అనేది మీకు గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారు. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ యూనిట్ వచ్చేసి west facing main entrance and two B H K flat అండి. ఫ్లాట్కి సంబంధించిన floor plan details, complete information అంతా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొండాపూర్ లేదా కొండాపూర్ సరౌండింగ్ లొకాలిటీలో ఎవరైతే రీసేల్ టూ బిహెచ్కే ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు eleven thirty five square feet అండి. పదకొండు వందల ముప్పై ఐదు square feet, west facing main entrance. Land share వచ్చేసి మనకు ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ ప్రొవైడ్ చేశారు. ఫ్లోర్ ప్లాన్ ప్రకారము మనకు living area, dining space, kitchen, కిచెన్కి అటాచ్డ్గా utility space, children cum guest bedroom and master bedroom and మనకి లివింగ్ ఏరియాకి కనెక్టెడ్గా సిట్అవుట్ బాల్కనీ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. అపార్ట్మెంట్ Facing వచ్చేసి ఈస్ట్ అండి. బట్ ఇందులో మనకు టూ బిహెచ్కే ఫ్లాట్ Facing వచ్చేసి west. Balcony and windows view వచ్చేసి మనకు రోడ్ Facing అవుతాయి. అందువల్ల మనకు flat inside natural ventilation light అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఫ్లాట్ మొత్తం కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ ప్రతి బెడ్రూమ్లో అండ్ లివింగ్ ఏరియాలో స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. Bedroom size and washroom area అనేది స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. బ్యాంక్ లోన్ ఆప్షన్ తోటి ఎవరైతే ప్రాపర్టీని పర్చేస్ చేయాలన్న ప్లానింగ్ ఉన్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండి. ఇది వుడ్ వర్క్ తోటి మనకు పూజా గదికి సంబంధించిన స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇదంతా లివింగ్ ఏరియా అండి, స్పేషియస్గా ఉంది. అండ్ ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ అండి. టూ బెడ్రూమ్స్కి టూ అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ బెడ్రూమ్ సైజు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ కూడా అవైలబుల్ ఉంది. డ్రెస్సింగ్ యూనిట్ ఈ కార్నర్కి ప్రొవైడ్ చేశారండి.
అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్, ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. గీజర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఫ్లోర్ ప్లాన్ వైజ్గా అయితే మీకు ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఈ వీడియోలో అయితే కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.